Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
మహాత్మా గాంధీకి ప్రధాని మోడీ ఘన నివాళులు. నేడు మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాజ్ఘాట్ వద్ద నివాళులర్పించిన ప్రధాని మోడీ. చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్సును లారీ వెనకల నుండి బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఏడుగురు విద్యార్థులు గాయపడగా ఒక విద్యార్థి నాలుక తెగిపోవడంతో స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. గుంటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు గారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వంద కోట్ల రూపాయలతో మాతా శిశు సంరక్షణ కేంద్రం ఏర్పాటు. లడ్డు వివాదంపై వైఎస్ఆర్సీపీ నిరసన హోమం. తిరుమల లడ్డూ నెయ్యిలో జంతు కొవ్వు లేదని సీబీఐ ఇన్ఛార్జ్ స్పష్టం చేయడంతో కూటమి ప్రభుత్వం చేసిన అపచారానికి పరిహారంగా మాజీ చైర్మన్ భూమన నివాసం ఎదుట హోమం. నంద్యాల కలెక్టరేట్ ఆవరణలో మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను మంత్రి ఫరూక్, కలెక్టర్ రాజ్ కుమారి ప్రారంభించారు. తక్కువ ధరలకే నాణ్యమైన ఆహారాన్ని అందించే ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని వారు సూచించారు. ఆలయ భూముల్లో గుట్టు చప్పుడు కాకుండా గంజాయి సాగు. సంగారెడ్డి నారాయణ ఖేడ్ మండలంలో పంచగాంలోని విఠలేశ్వర ఆలయ పరిసరాలలో గంజాయి కలకలం. పదహైదు కిలోల ఎండు గంజాయి లక్ష రూపాయలతో పాటు సుమారు ఆరు వందల గంజాయి మొక్కలు ధ్వంసం చేసిన ఎక్సైజ్ పోలీసులు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ కు ఘన స్వాగతం పలికిన టీడీపీ నాయకులు. అనంతరం సూరంపాలెం వద్ద లోకేష్ కు స్వాగతం పలికిన ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు. గాంధీ వర్ధంతి సందర్భంగా నంద్యాల గాంధీ చౌక్ లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పరిరక్షణకు ప్రతిజ్ఞ చేశారు. గాంధీజీ పేరు తొలగించి పేరు మార్పు చేసే నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు పోరాటం చేస్తామని సిపిఎం స్పష్టం చేసింది. జీవీఎంసీ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసవస. గీతం యూనివర్సిటీ భూముల క్రమబద్ధీకరణ అంశంలో జీవీఎంసీ కౌన్సిల్లో వైసీపీ కార్పొరేట్లు ఆందోళన. మైనర్ పోడియం ఎదుట బైఠాయించిన వైసీపీ కార్పొరేట్లు. యూరియా కోసం రైతుల అవస్థలు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో క్యూలైన్లో వేచి ఉన్న రైతులు. యూరియా కోసం రైతులు భారీగా తరలి రావడంతో గేట్లు మూసేస్తున్న పోలీసులు.
చూసారు కదా, ఇవి ఇవాళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.